అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. Anyway happy Friday. ఈరోజు అయితే నా డే నా డైట్కి టెన్ డేస్ అయితే అవుతుంది. సక్సెస్ఫుల్గా అయితే రన్ అయితే అవుతుంది. నిన్న నార్మల్గా వైట్ రైస్ అయితే తిన్నాను. అంటే టెన్ డేస్లో టూ డేస్ అయితే స్కిప్ చేశాను బ్రౌన్ రైస్. టూ డేస్ మాత్రం నార్మల్ రైస్ అయితే తినేసాను. ఇంకా తప్పక తినేసాను ఫ్రెండ్స్. కరెక్ట్గా టెన్ థర్టీ లెవెన్ అయితే అవుతా ఉంది. లెవెన్ కాదులేండి, లెవెన్ టెన్ లెవెన్ థర్టీ అయితే అలా అయితే అవుతా ఉంది. ఇప్పటికైతే నా ఇంట్లో పని అయితే అవుతుంది. ప్రజెంట్ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ప్రిన్స్ కూడా ఇక్కడే నిద్రపోయాడు అమ్మ వాళ్ళ ఇంట్లో, అందుకని చెప్పి మా ఇంటికి అయితే వెళ్ళి ఫ్రెష్ అయితే అవ్వాలి. వీడు ఇక్కడే నిద్రపోతా ఉన్నాడు. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. చూడండి నా స్కిన్ అయితే ఎలా అయిపోయింది అసలు. ఓ టుడే అయితే నా లంచ్ అయితే ఇదే ఫ్రెండ్స్. పొటాటో తాలింపు, ఎగ్ ఆమ్లెట్, బీట్రూట్ తాలింపు, బ్రౌన్ రైస్ విత్ మామిడికాయ పప్పు. టైం అయితే ఎగ్జాక్ట్గా ఫోర్ థర్టీ అలా అయితే అయింది ఫ్రెండ్స్. కొద్దిగా టీ అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే తాగేసి అయితే వెళ్దామని. ఈ లోపల అయితే కొరియర్ అయితే వచ్చింది ఇద్దండి. అంటే మార్నింగ్ అయితే వర్కౌట్ అయితే చేయడానికి అయితే కుదరట్లేదు నాకు. అలా అని వాకింగ్కి వెళ్ళడానికి కూడా అస్సలు కుదరట్లే. ఈ రెండు అయితే కొద్దిగా అంటే ఈ టూనే, ఇంకైతే ఇంకేం చేయలేను ప్రిన్స్తో. ఇది స్కిప్పింగ్, ఈ రెండు అయితే ఆడదామని చెప్పి. ఇదేం ఆడేది ఏముండదు, మనం జస్ట్ ఎక్కడైనా వర్కౌట్ లాగా ఒక ఫిఫ్టీ టైమ్స్ చేద్దామని చెప్పి అయితే ఈ రెండు అయితే తెప్పించుకున్నాను. మీషోలో ఇప్పుడే వచ్చాయి. నిజంగా అసలు క్వాలిటీ అయితే సూపర్గా ఉండే ఈ రెండు. ట్రై కూడా చేశాను, అందుకే స్వెట్ కూడా పడింది నాకు. ఏసీలో ట్రై చేశాను, అలాగే స్వెట్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి రెండు. దొండి టీ అయితే పెట్టుకో ఉన్నాను. ఇప్పుడు కొద్దిగా ప్రిన్స్కి అయితే పాలు కాశాను. దండి రాత్రి మినపప్పుకైతే పిండి అయితే కలిపి పెడదామని, నాకు దోశకి డిన్నర్ అదే నైట్ డిన్నర్కి ఓన్లీ మినపప్పు కొద్దిగా మాత్రమే రైస్ అయితే వేసాను. అది మిక్సీ అయితే పట్టేసి ఇల్లు ఉడిచేసి ఇంకా వాకింగ్ అయితే వెళ్ళిపోవడమే. ఈ లోపల టైం అయితే అయిపోతుంది. ఫైవ్ థర్టీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఫైవ్ థర్టీ కాదులేండి, ఫైవ్ ఫిఫ్టీన్ అయితే అలా అయింది. ఇప్పుడు వాకింగ్ అయితే వెళ్తున్నాను. సిక్స్ ట్వంటీ వరకు అయితే ఖచ్చితంగా వాకింగ్ అయితే చేస్తాను. ఇంక ఇంటికి అయితే వచ్చేయడమే. నేనైతే అసలు మన్వితానైతే పిలవలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అమ్మాయి రావట్లేదు. ఇప్పుడు ఆ పిల్ల ఒక్కటే అయితే వస్తూ ఉంది చూడండి. ఇదండి అక్కడెక్కడో వస్తుంది చూడండి, హాయ్ చెప్తా ఉంది. ఇదండి వస్తుంది, కదలలేకే ఉంది పాపం. బ్యూటిఫుల్గా ఉందో ఇది చూడండి ఎలా ఉందో. ఈరోజు అయితే వాకింగ్కి వచ్చింది.
సూపర్గా అయితే ఉంది సన్సెట్. వీళ్ళందరూ చూడండి ఎంత బాగా ఆడుకుంటా ఉన్నారు. చూడండి ఫ్రెండ్, ఒక అయితే ఒక ఆమె నడుస్తూ ఉంది, అంటే వాకింగ్ చేస్తుంది. ఆమెని క్రాస్ చేస్తానని పోయి పరిగిస్తూ ఉంది. ఆమె నడుస్తూ ఉంది, ఇప్పుడు పరిగిస్తూ ఉంది. జూమ్ చేస్తాను చూడండి. ఉందండి, ఆమెతో పాటు అయితే వెళ్ళింది. మొన్న ఎక్కిరిచ్చిందని చెప్పాను కదా ఆమె. మా రౌండ్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఆమెని కూడా అయితే వెళ్ళిపోతుంది. బాయ్ ఆమెని. ఆమెని అయితే వెళ్ళిపోయింది. మేము కూడా ఇంటికి అయితే వెళ్ళిపోతా ఉన్నాం. సిక్స్ థర్టీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు కొద్దిగా అంటే వెలుతురుగానే ఉంది ఇక్కడ. ప్రిన్స్ చూడండి ఫ్రెండ్స్, మట్లు అయితే ఎలా ఆడుతూ ఉన్నాడో చూడండి, ఎంత బాగా కూర్చో ఉన్నాడో వాడు. మట్టి అంటే అంత పిచ్చి వాడికి. షయ్యో హాయ్ బోలే. నేనైతే ఇప్పుడు డిన్నర్కి అయితే మినపప్పు దోశలు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండే తింటాను. అయితే గట్టిగా పల్లీ చట్నీ అయితే చేసుకున్నాను. హాయ్ హలో అస్సలాం అలైకుం, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎనీవే ఇదైతే టెన్త్ డైట్ వచ్చి tenth day eleventh day vlog అయితే. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎనీవే ఈరోజు లెవెన్త్ డే కదా, ఈరోజు మొత్తం అయితే ఎలా ఉంటుందో అయితే చూపిస్తాను. నేనైతే హెడ్కి అయితే ఆయిల్ అయితే పెట్టేశాను. చాలా రోజుల నుంచి ఆయిల్ అయితే అప్లై చేయకుండా అలాగే ఉంది, అందుకని చెప్పి ఈరోజు పెట్టేశాను. ప్రిన్స్ అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నిద్రపోతా ఉన్నాడు. నేను ఇక్కడ వాడైతే అక్కడ నిద్రపోతా ఉన్నాడు. నేనైతే ఇక్కడ కుకింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. ఇదండి, ఇది నా బ్రౌన్ రైస్. సో పప్పుల్స్ ఇది అంటే ముద్దగా అయితే చేశాను గట్టిగా. వచ్చి హస్బెండ్కి ప్రిన్స్కి వచ్చి వైట్ రైస్. ఈ రోజుకైతే నా లంచ్ అయితే ఇదే. కొద్దిగా అయితే నిమ్మకాయ ఊరగాయ అయితే పెట్టుకున్నాను, పప్పది ఆమ్లెట్. టుడే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇది two days vlog. Please like చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి.